ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో చేసి మీ అందరికీ కొంచెం అర్థమైపోయి ఉంటుంది. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు, అలాగే ఇంట్రో చూసే ఉంటారు కదండి. ఇంకా 16వ తేదీ మనందరికీ ఎంతో ఇష్టమైన రోజు, ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. ఎంతో ఆశగా సంవత్సరం పొడుగుతా శ్రావణ మాసం కోసము, అలాగనే ఇలా వరలక్ష్మి వ్రతం కోసం అందరము ఎదురు చూస్తుంటాం కదండి. అందుకని అమ్మవారిని సింపుల్గా శారీ డ్రేపింగ్, అది మనకు స్టాండ్ అవసరం లేకుండా, అలాగనే బ్యాక్డ్రాప్ కానీ ఎక్కువ ఖర్చు పెట్టకుండా సింపుల్గా అమ్మవారిని నిండుగా అందంగా ఎలా అలంకరించుకోవాలి, అది ఎక్కువ టైం తీసుకోకుండా ఎక్కువ కష్టపడకుండా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు మనం ప్రసాదాలు ఎక్కువగా చేస్తుంటాము, 9 రకాలు 11 రకాలు అలా ప్రసాదాలు ఎక్కువగా చేస్తుంటాం కదా, అక్కడ టైం ఎక్కువ పడుతుంది మనకి ప్రసాదాలు చేస్తాను. అలాంటప్పుడు ఇక్కడ చీర కట్టియాలన్నా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. అలా టైం ఎక్కువ తీసుకోకుండా విత్ ఇన్ మినిట్స్ లోపల అమ్మవారికి శారీ ఎలా మనం కట్టియాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరానికి లేదండి. మీ అందరూ మళ్ళీ అక్క మీరు చేయకూడదు కదా, ఇలా ఎందుకు మీరు చేశారు అని మీ అందరూ అడగచ్చు. మాకైతే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం లేదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. వచ్చే సంవత్సరము అమ్మవారి దయతో నేను కూడా ఘనంగా పూజ చేసుకుంటాను. కానీ మీ అందరికీ కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుంది కదా అనేసి అత్తయ్య కూడా ఏం కాదమ్మా చూపించేదానికి ఏం కాదులే అన్నారు కనుక ఆ అమ్మవారి అనుగ్రహం మీ అందరూ పూజ చేసుకుంటే నాకు కూడా కొంచెం వస్తుంది కదా అని చిన్న ఆశతో ఇదిగోండి ఈ విధంగా అమ్మవారిని అలంకరించేసి కొంచెం తృప్తి పడుతున్నాను అనమాట. మెయిన్గా అమ్మవారి చీర కట్టియాలంటే స్టాండ్ అవసరం లేదు. అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం అనేసరికి చాలా వరకు కలశం ఉంటేనే, ఆచారం ఉంటేనే మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అని డౌట్ పడుతుంటారు కదండి. అలా కలశం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా హ్యాపీగా ఇలా అమ్మవారిని అలంకరించేసి చీర కట్టేసి పూజ చేసుకోవచ్చు. ఎలా అనేది సింపుల్గా ఈ విధంగా నేను షేర్ చేసిన వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇంకా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అనేసరికి బ్యాక్ డ్రాప్ అనేది మనం ఎక్కువగా డెకరేషన్ చేస్తుంటాం కదండి. పేదంత ఖర్చు పెట్టేసి కర్టన్స్ అనేసి రకరకాల డిజైన్స్ కర్టన్స్ అలాగ అమ్ముతుంటారు, అలాంటివి తెచ్చేసి లేకుంటే పువ్వులతో డెకరేషన్ చేసి అలా చేస్తుంటాం కదండి. అలా కాకుండా సింపుల్గా అసలు ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా డెకరేషన్ చేయొచ్చండి. ఇక్కడ చూడండి, చిన్నపాటి లేస్ను ఇలా కబోర్డ్కు టైట్గా, అలాగనే అటువైపు కిటికీకి కొంచెం టైట్గా ఇలా కట్టేసానండి. తర్వాత మన ఇళ్ళలో ఎలాగుంటాయి కదండి ఇలాంటి ఆర్టిఫిషియల్ క్రీపర్స్, మనీ ప్లాంట్ అలాంటివి చిన్న చిన్న లీవ్స్ వచ్చినవి అలాంటివి ఇదిగోండి ఇలా మనం ఈజీగా డెకరేట్ చేయొచ్చండి. తర్వాత ఏమన్నా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నా కూడా దండలు, మాలలు అలా ఉంటాయి కదా, మనము గుమ్మాల కందు వేసింటాము, వాటితో అయినా కానీ డెకరేషన్ చేయొచ్చండి. ఇదిగోండి బ్యాక్ డ్రాప్ అయితే ఇలా సింపుల్ గా డెకరేట్ చేశాను. మనం అమ్మవారి పూజ ఎక్కడ చేస్తామో దాన్ని బట్టేసి హైట్ చూసుకునేసి ఇలా డెకరేషన్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత నేలపైన కావాలంటే నేలపైన, లేకుంటే ఇలా ఏదైనా టీపాయ్ ఉంటుంది కదండి, టీపాయ్ పైన కానీ ఇలా వైట్ క్లాత్ వేసిన తర్వాత సెంటర్ లో ఇలా పీఠం ఏర్పాటు చేసుకున్నానండి. పీఠానికి కొంచెం పసుపు రాసేసి తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసి బియ్యం పిండితో ముగ్గు వేసుకునేసి మనం ప్రతిష్టాపన అనేది చేసుకోవచ్చు. నేను డెమోగా మీతో షేర్ చేస్తున్నాను కానీ నేనైతే అవన్నీ ఏం చేయట్లేదండి. ఇప్పుడు స్టాండ్ అవసరం లేకుండా సింపుల్ గా మన ఇంట్లో ఎలాగో ఇలాంటి పిండి డబ్బాలు ఉంటాయి చూడండి, ఒక పిండి డబ్బా తీసుకోండి. మనం ఏ హైట్ లో అమ్మవారిని కూర్చోబెడుతున్నాము అనే దాన్ని బట్టేసి ఒక పిండి డబ్బా అనేది తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు చీర అనేది మనం కట్టించేదానికి డ్రేపింగ్ అనేది చేయాలండి. కుచ్చులను వేసుకోవాలన్నమాట. మనం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి చీర కట్టిస్తున్నామంటే మంచి బ్రైట్ కలర్స్, అలాగనే అమ్మవారికి ఏ చీరలు నప్పుతాయి దాన్ని బట్టేసి చీర సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు అమ్మవారిని అలంకరించిన తర్వాత కూడా చాలా అందంగా కలగా కనిపిస్తారండి. ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ కానీ, లేకుంటే రెడ్ కలర్ కాంబినేషన్ కానీ, లేకుంటే ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్ కానీ, లేకుంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ కానీ, మెయిన్గా బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగా నప్పుతుందండి అమ్మవారికి. ఇంతవరకు మీరు కనుక ఇలా బ్లూ కలర్ కాంబినేషన్తో చీర తీసుకోకుంటే కనుక ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పకుండా ఇలాంటి చీర అనేది తీసుకోండి. తర్వాత మనం తీసుకునే చీరలు కూడా బార్డర్ మరీ పెద్దగా ఉండేటివి తీసుకోవద్దండి. ఎందుకంటే అమ్మవారిని మనము శారీ డ్రేపింగ్ చేసిన తర్వాత కూడా ఎక్కువగా అంచే కనిపిస్తుంది అనమాట, చీర సరిగా కనిపించదు. అందుకని మీడియం బార్డర్ లేకుంటే చిన్న బార్డర్ ఉన్న శారీస్ మాత్రమే తీసుకోండి. అప్పుడు చీర చాలా బాగా కనిపిస్తుంది, బార్డర్ బాగుంటుంది. అలాగనే మనం వేసిన ప్లీట్స్ వలన పళ్ళు కూడా చాలా అందమైన లుక్ అనేది వస్తుందండి. ఇంకా చీర అంతా ఇలా సగానికి మర్చిన తర్వాత ఇదిగోండి కుచ్చులు అనేది ఇలా వేసుకోవాలండి. మనకు బటర్ క్లిప్లు ఉంటాయి కదండి, బటర్ క్లిప్పులు పక్కన పెట్టేసుకునేసి చిన్న చిన్నగానే కుచ్చులు అనేది వేయండి. మరీ పెద్దగా వేసామనుకోండి కుచ్చులు ఎక్కువగా ప్లీట్స్ అనేది పడవన్నమాట. అందుకని ఇదిగోండి ఇలా చిన్న చిన్నగానే కుచ్చులు అనేది వేసుకోవాలి. మామూలుగా ఇలా మర్చాను కదండి, అలా కాకుండా సింగిల్ పొరతైనా కానీ మనము కుచ్చులు అనేది వేసుకోవచ్చు. అప్పుడు అలా మనము కుచ్చులు వేసుకునేసి శారీ డ్రేపింగ్ చేయాలంటే రెండు వైపులా ఒకటే సైజ్ బార్డర్ అనేది వచ్చి ఉండాలండి. ఇప్పుడు వచ్చే చీరలకి ఎలా ఉంటుందంటే ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్, ఇంకో సైడ్ ఏమో పెద్ద బార్డర్ వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా శారీ డ్రేపింగ్ బెస్ట్ అండి. ఇదిగోండి సగం వరకు ఇలా ప్లీట్స్ అనేది వేసిన తర్వాత క్లిప్స్ అనేది పెట్టేశాను. క్లిప్స్ టైట్ గా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈజీ అవుతుంది అనమాట ఇలా ఎక్స్ట్రాది కుచ్చులు వేసుకోవడానికి చీరకి. ఇదిగోండి చీర అంతా ఇలా కుచ్చులు వేసాను. ఇంకా మిగతా పార్ట్ అంతా ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇదంతా మనం పళ్ళు అనేది ప్లీట్స్ వేసుకోవచ్చు. ఇక్కడంతా ఇలా క్లిప్స్ పెట్టేశానండి, ఎందుకంటే టైట్ గా ఉంటుంది. తర్వాత కుచ్చులు కూడా నీట్ గా వస్తాయి అన్నమాట. మనం మళ్ళీ కుచ్చులను ఐరన్ చేయాల్సిన అవసరం లేకుండా, అదే కుచ్చిళ్ళు ఐరన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇంకా పళ్ళు అంతా కూడా ఇదిగోండి ఇలా మడత పెడితే సరిపోతుంది. చిన్న చిన్నగానే వచ్చేటట్టుగానే ప్లీట్స్ అనేది చూసుకోవాలండి. బార్డర్ ఉంది కదా, బార్డర్ వరకు మడత అనేది పెట్టేయాలి.
ఇదిగోండి ఇలా. తర్వాత ఇంకా పళ్ళుకు కూడా కొంచెం క్లిప్స్ అనేది పెట్టేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం టైట్గా ఉంటుంది, మడత మడత తీరిన అలాగనే ఉంటుంది అనమాట. మళ్ళీ మనం అమ్మవారికి చీర కట్టించిన తర్వాత కూడా మనము ఐరనింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇదిగోండి పళ్ళు అంతా ఇలా చిన్నగా ప్లీట్స్ వేసాను. ఇంకా చీర అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ టైం కూడా తీసుకోదండి. వరలక్ష్మి వ్రతం రోజు ముందు రోజైనా కానీ మనం ఇలా శారీకి అంతా ప్లీట్స్ వేసి పక్కన పెట్టేసి మార్నింగ్ మార్నింగే మనం అలంకరించచ్చు అనమాట. ఇంకా తర్వాత ఇది చూడండి, పళ్ళు పాట అంతా అటు సైడ్ అలా పెట్టేసిన తర్వాత పిండి డబ్బా తీసుకున్నాం కదండి, పిండి డబ్బాలో ఇలా సెట్ చేయాలండి. క్లిప్స్ అన్ని పక్క తీసి పెట్టేసి కుచ్చుళ్ళన్నీ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం మనకు కొంచెం కిందికి హైట్ వైజ్గా చూసుకునేసి కొంచెం కుచ్చులు కిందికి ఉండాలా పైకి ఉండాలా దాన్ని బట్టేసి సెట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పిండి డబ్బా కానీ లేకుంటే మనకి మొక్కల స్టాండ్ ఉంటాయి చూడండి, లేకుంటే బాణ పెట్టుకునే స్టాండ్ అని ఉంటుంది కదా, ఆ స్టాండ్ అయినా కానీ మనం ఈజీగా ఇదిగోండి శారీ డ్రేపింగ్ అనేది చేయొచ్చండి. రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదండి. ఇదిగోండి ఇలా కుచ్చుళ్ళన్నీ అరేంజ్ చేసుకోవచ్చు హైట్ వైజ్ని బట్టేసి. కొంచెం కిందికి కావాలంటే కిందికి, కొంచెం పైకి కావాలంటే పైకి, అలా. ఇది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చాలా ఈజీ అండి. ఇలా మీడియం బార్డర్ ఉన్న శారీ మాత్రమే పర్చేజ్ చేయండి. మనము ఎక్కువ బార్డర్ ఉన్న శారీ తీసుకుంటే శారీ అంతా బార్డరే కనిపిస్తుంది అనమాట. తర్వాత ఇదిగోండి ఒక ప్లేట్లో బియ్యం తీసుకున్నాను. ఎందుకంటే మనం అమ్మవారిని ప్రతిష్టాపన బియ్యం పైన చేస్తాం కనుక ఒక ప్లేట్లో బియ్యం తీసుకునేసి ఇది చూడండి, ఈ పిండి డబ్బా గోటు ఉంటుంది కదా, ఆ గోటు పైన మనం తీసుకునే బియ్యం ప్లేట్ అనేది కూర్చోవాలండి. ఇదిగోండి ప్లేట్కు కొంచెం ఇలా గోటు వచ్చిన ప్లేట్ తీసుకోండి, పిండి డబ్బా పైన ఇలా అమర్చేసేయండి. ప్లేట్ అనేది కరెక్ట్గా సరిపోవాలండి, కిందికి దిగబడకూడదు, అలానే జరగకుండా ఉండాలి. ఇప్పుడు ఇలాంటి ఏదైనా బిందె కానీ తీసుకునేసి ఇలా పెట్టేసిన తర్వాత మనం ఏదైనా పైప్ కానీ లేకుంటే కట్టె కానీ తీసుకునేసి ఏదైనా పురుకొస్తా కానీ తాడుతో కానీ టైట్గా కట్టేసేయాలండి. ఎందుకంటే మనం పళ్ళు అందు వేసినప్పుడు కూడా జరగకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ అందు వేసిన తర్వాత ఈ బిందెను అనేది అలా ఏర్పాటు చేసుకోవాలండి. నేను డెమోగా మీకు వీడియో షేర్ చేస్తున్నాను కానీ నేను అదంతా ఏం చేయట్లేదు. తర్వాత కలశం ఆచారం ఉన్న వాళ్ళైతే కనుక పైన చిన్నపాటి కలశం బిందె అనేది పెట్టేసి కలశం అనేది ఏర్పాటు చేసుకునేసి అలా ముఖాలం అనేది కట్టేయచ్చండి. తర్వాత ఇలాంటి ఇదిగోండి కొబ్బరికాయ ఇచ్చినట్టుగా అమ్మవారి ముఖాలాలు కూడా ఇప్పుడు అమ్ముతున్నారు కదండి, ఆ ముఖాలమే నేను కొంచెం లోపల ధర్మకోల్ అందు పెట్టేసి అలా బిందెలో పెట్టేశానండి. కలశం ఆచారం లేని వాళ్ళు ఇలాగైనా అమ్మవారి పూజని చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా సేమ్ శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టుగా ఏదైనా బ్లౌజ్ పీస్ ఉంటే కనుక బ్లౌజ్ పీస్ అనేది బిందె కనపరాకుండా ఇలా టైట్గా కొంచెం పినీసులతో అలా చుట్టేసానండి. తర్వాత ఇటువైపు నుంచి పళ్ళు అంతా తీసుకెళ్ళేసి ఇదిగోండి మనం కట్టె పెట్టేసాం కదండి, ఆ కట్టెకి ఇరువైపులా ఇలా పళ్ళు అనేది మడత పెట్టేసి ఇలా సెట్ చేశానండి.
తర్వాత ఇలా నిండుగా అమ్మవారిని నగలతో అలంకరించాను, బిందె కనపరాకుండా అలాగనే నిండుగా అమ్మవారు కనిపించేటట్టుగా. మీ దగ్గర ఇలాంటి ముఖాలం లేదనుకోండి, నేను ఫస్ట్ చూపించిన ముఖాలం అలాంటి ముఖాలం ఉన్నా కూడా ఇప్పుడు న్యూస్ పేపర్తో కొబ్బరికాయ డిజైన్లో లోపల కొంచెం ఎక్కువగా న్యూస్ పేపర్లు పెట్టేసి కొబ్బరికాయ డిజైన్లో న్యూస్ పేపర్ అనేది తయారు చేయండి. తర్వాత బిందెలో కొంచెం ధర్మకోల్ అలా వేసేసి కొబ్బరికాయ అనేది అదే మనం న్యూస్ పేపర్తో తయారు చేసిన కొబ్బరికాయ అనేది బిందె పైన పెట్టేసి మీ దగ్గర పాత ముఖాలం నేను ఫస్ట్ చూపించిన ముఖాలం ఉంటే ఆ ముఖాలన్నీ కట్టేసి అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకోవచ్చండి. తర్వాత ఇలా మామిడి పిలకలు సైడ్ వెంట, తర్వాత ఏనుగు బొమ్మలు, తర్వాత ముందరనేమో వినాయకుడిని విగ్రహాన్ని, తర్వాత ఇదిగోండి దీపాలు లెక్క కొంచెం ఎల్ఈడి లైట్స్ పెట్టేసి ఇలా అమ్మవారిని అలంకరించేసి ఏర్పాటు చేశానండి.
ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందుము ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందుము ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చేవమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి.
చూసారు కదండి, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్గా ఒక పక్క ప్రసాదాలు తయారు చేసుకుంటూ, ఒక పక్క అమ్మవారిని ఇలా అలంకరించుకుంటూ, అమ్మవారికి ఇంకా మహానైవేద్యము, తర్వాత 9 రకాల ప్రసాదాలు, 11 రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసేసి కుంకుమార్చన చేసుకోండి, పుష్పార్చన చేసుకోండి.
పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కళహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ.
ఎంత బాగా మనకి ఎన్ని రకాలుగా పూజ చేయాలో ఆ రోజు అన్ని రకాలుగా పూజ చేసామనుకోండి, ఆ వరమహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుందన్నమాట. అందరూ చాలా బాగా పూజ జరుపుకోవాలనేసి, మీరు జరుపుకున్న పూజలో నాకు కూడా కొంచెం భాగం రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తూ, ఇదిగోండి అమ్మవారిని అయితే సింపుల్గా ఇలా శారీ డ్రేపింగ్ ఎలా చేసుకోవాలి, అలాగనే కలశం లేకుండా మనం ఆనవాయితీ లేకపోయినా కూడా కలశం ఆనవాయితీ అమ్మవారిని ఎలా మనం పూజ చేసుకోవాలి, ఎలా అలంకరించాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేశాను.
వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయముండుము తల్లి.
మీరు కొంత డౌట్ పడవచ్చు, అక్క మీరు అసలుకి సంవత్సరం వరకు ఇవన్నీ తగలకూడదు అని కూడా అంటుంటారండి. ఇవన్నీ నేను మళ్ళీ వాష్ చేస్తాను అనమాట.
వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయముండుము తల్లి.
మళ్ళీ నేను యూజ్ చేసేటప్పుడు, అమ్మవారికి యూజ్ చేసేటప్పుడు కానీ, మళ్ళీ ఎప్పుడైనా పూజలకు యూజ్ చేసేటప్పుడు కానీ అవన్నీ కొంచెం క్లీన్ చేసేసి తర్వాతనే యూజ్ చేస్తాను కనుక అత్తయ్య కూడా ఏం కర్మ చూపించేదానికి ఏం కాదులే అన్నారు కనుక ఇవాళ వీడియోలో మీకు కొంచెంగా షేర్ చేశానండి.
సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ కలిగి, సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ కలిగి,
అదండి వాళ్ళ వీడియో. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారు చూడండి ఎంత కలగా అందంగా నవ్వుతున్నట్టుగా అనిపిస్తుంది. అమ్మవారు నన్ను ఆశీర్వదిస్తున్నట్టుగా, మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుందండి.
అదండి వాళ్ళ వీడియో.
వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనము ఇచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ.
వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం రోజు ఈ విధంగా అమ్మవారి శారీ డ్రేపింగ్ చేసుకునేసి ఆ అమ్మవారి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. ఇంకా వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం రోజు గాజుల మాల వేయాలి, అమ్మవారికి చాలా మంచిది.
నవరత్నాల నీ నగుమోమే తల్లి, వరలక్ష్మి తల్లి Kanaka రాసు.
కుంకుమార్చన చేసుకోండి, చాలా చాలా మంచిది అనమాట. అదండి వాళ్ళ video. Once again thank you for watching. Bye అండి.